Hello everyone, welcome back to our channel Shirisha life style and embroiderydesigns. ఈరోజు వీడియో వచ్చేసి నా మిషన్ రూమ్ని అయితే ఏ విధంగా makeover చేసుకున్నానో చూపిస్తాను. ఇది వచ్చి ఈ మిషన్కి ఆపోజిట్లో ఈ విధంగానైతే సెల్ఫ్స్ ఉంటాయి. ఇందులో అయితే నేను ఏ విధంగా సర్దుకున్నానో చూపిస్తాను చూడండి. ఫస్ట్లో అయితే బుక్స్ ఉంటాయి. ఈ సెకండ్ సెల్ఫ్లో వచ్చేసి ఈ విధంగా శారీస్ని అయితే అన్నీ పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి దారాలు. దారాలను కూడా చూడండి ఏ విధంగా సర్దుకున్నానో. రెండు బౌల్స్ పెట్టుకొని ఒక దాంట్లో బాబిన్స్, ఒక దాంట్లో మార్కర్స్, ఇందులో అయితే లిడ్ పెన్సిల్ బాక్స్ ఉంటుంది కదా, అందులో అయితే హెమ్మింగ్ సూదులను, మిషన్ సూదులను అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. నెక్స్ట్ చూడండి దారాలను కూడా ఏ విధంగా పెట్టుకున్నానో. ఈ విధంగానైతే అన్నీ నీట్గా సర్దుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు అన్ సీజన్ కదా, సీజన్ టైంలో బాగు హడావిడి ఉంటుంది. ఆ టైంలో మనకు ఈజీగా దొరికే విధంగా ఉండాలంటే ఈ విధంగానైతే ఖాళీగా ఉన్న టైంలో అయితే అన్నీ దీని దానికి సపరేట్ చేస్తూ సర్దుకోవాలి. అండ్ ఇందులో అయితే గ్లూ బాటిల్స్ అన్నీ ఒక ఇట్లాంటి బాక్స్లో అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి లేసులు, ఇవి వచ్చేసి దారాలు, బ్యా బ్యాక్ సైడ్ కట్టే దారాలు ఉంటాయి కదా హ్యాంగింగ్స్, అవి. ఇట్లాంటి జామ్ బాక్సెస్లో మాత్రం నేను కొంగులలో పూసలు ఉంటాయి కదా అట్లాంటివి అయితే ఈ బాక్సెస్లో అయితే అన్నీ పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి చెమ్కీలు, ఇందులో కూడా అంతే అన్ని చెమ్కీసులు ఇవన్నీ పెట్టుకున్నాను. ఈ పై సెల్ఫ్ మాత్రం స్టిచ్చింగ్కి సంబంధించిన అన్ని మెటీరియల్స్ ఈ విధంగా పెట్టుకున్నాను. దాని కింది సెల్ఫ్లో వచ్చేసి శారీస్, ఇటు సైడ్ శారీస్ అన్నీ ఎంబ్రాయిడరీ వర్క్ వేసి కంప్లీట్ అయిన బ్లౌజెస్ ఇవి. ఇవి వచ్చేసి కంప్లీట్ అయినవి. ఇవి వచ్చి ఇంకా చేయాల్సిన బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి స్టిచ్చింగ్ చేయాల్సినవి బ్లౌజెస్ ఉన్నాయి. అంటే దేని దానికి సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కంప్లీట్ అయినవి, ఇవి కానివి, ఇవి ఇంకా చేయాల్సినవి. దాని కింది సెల్ఫ్లో అయితే చూడండి దారాలను ఏ విధంగా పెట్టుకున్నానో. ఈ విధంగా ఏ థ్రెడ్కు ఏ కలర్ కాంబినేషన్ బట్టి ఆ కలర్ కావాలి కాబట్టి దానికి సిమిలర్గా ఉండే కలర్స్ అన్నీ చూడండి. పింక్ ఉంది కాబట్టి ఇందులో light pink, thick pink, dark pink, అంటే దగ్గర ఉండే కాంబినేషన్లో అన్నీ ఒకే విధంగా ఉండేటట్టు పెట్టుకున్నాను. గ్రీన్కి సంబంధించి అన్నీ ఒకే దగ్గర ఉండేటట్టు పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి సిల్వరు, ఇవి వచ్చేసి గోల్డ్, ఎల్లో. ఈ విధంగా కొంచెం సిమిలర్గా ఉండే దారాలన్నీ ఈ విధంగా ఒకే దగ్గర ఉండేటట్టు దారాలన్నింటినీ సర్దుకున్నాను. అవి వచ్చేసి నేను చిన్న మిషన్లో కూడా జరీ వాడతాను కదా చూడండి, సిల్వరు, కాపరు, గోల్డ్. ఇవి వచ్చేసి బాబిన్ థ్రెడ్. దారాలను ఈ విధంగా సర్దుకున్నాను. దారాల కింద వచ్చేసి ఇవి వచ్చేసి న్యూస్ పేపరు, ఇది వచ్చేసి ఫ్యూజింగ్ పేపరు. ఫ్యూజింగ్ పేపర్ కూడా వాడతాను నేను.
ఇవి వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేస్తాను కదా, ఇవి వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్లు ఉన్న బాపతి. ఈ విధంగానైతే నా రూమ్ని అయితే makeover చేసుకున్నాను. ఇలా ఫ్రీగా ఉన్న టైంలో ఈ విధంగా దేని దానికి సపరేట్ చేస్తూ మనమైతే సర్దుకున్నామంటే పండుగ సీజన్లో ఇటు వర్క్ ప్లస్ అటు స్టిచ్చింగ్ కాబట్టి ప్రతి వస్తువు ఈజీగా అందుబాటులో ఉంటుంది, మనకు తొందరగా దొరికే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగానైతే నేను సర్దుకున్నాను. నా వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కైనా ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోను షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.